నిమిషం ఉండు. స్టార్ట్ అన్న. స్టార్టా? జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజు ఆధ్వర్యంలో శ్రీ ఈ శ్రీ యలమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వనభోజన కార్యక్రమంలో ఎస్సీ ఒక చిన్న కాన్సెప్ట్ని ఒక మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నాకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంక్షేమ సంఘం అధ్య వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరక్క గారు ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు పిల్లలు చిన్నపిల్లలలో మన జాతిపిత అయిన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను పాఠ్యాంశంలో ద్వారా పిల్లల ద్వారా వ్యాసరచన వక్తృత్వ పోటీలు పెట్టండి అని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి టీచర్స్గా నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ చాముండేశ్వరి గారు, తర్వాత విద్యా సామ సంఘ సంస్కర్త శ్రీ జయ మనోజ్ గారి ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు వ్యాసరచన వక్తృత్వ పోటీలు జరగడం జరిగింది. అందులో భాగంగా డోన్ గర్ల్స్ హై స్కూల్ నుండి ఎన్నో తరగతి తొమ్మిదవ తరగతి అమ్మాయి మౌనిక అందరిలో మొదటి విజేతగా గెలుపొందడం జరిగింది. ఇంగ్లీష్ భాషలో ధారాళంగా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గురించి అది టైం అనేది మేము తక్కువ ఇచ్చినాము. కేవలం రెండు నిమిషాల వ్యవధి కనుక రెండు నిమిషాల వ్యవధిలో చక్కగా వారి జీవిత చరిత్ర గురించి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోన్ మండల టైలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ మల్లికార్జున గారు, మల్లికార్జున రాయల్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి చిన్న స్పాన్సర్గా ఐద్వా సంఘము నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు షేక్ షమీం గారు గారు మాకు చిన్న మెటీరియల్ ఇచ్చారు. వారికి కూడా ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఈ ఆడపిల్లల్లో చైతన్య తీసుకో చైతన్యాన్ని తీసుకొని వచ్చిన చాముండేశ్వరి గారికి, శ్రీ జయమనోజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు పట్టుదలతో వాళ్ళ పనులు వ్యయ ప్రయాసాలని వదులుకొని వాళ్ళ పనులను విడిచిపెట్టి పిల్లలలో చైతన్యం తీసుకొని రావడం జరిగింది. ఈరోజు డోన్ పట్టణంలో ఎన్నో విద్యాలయాలు, ఎన్నో కాలేజీలు, ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ కార్య విద్యాలయాలు ఉంటే ఒక్క విద్యాలయం నుంచి కూడా ఆడపిల్లలు రాకపోవడం అనేది ఎంతో దురదృష్టకరము. కేవలం జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాల నుంచి ఒక అమ్మాయి తను ధైర్యంగా ముందుకొచ్చి ఆ మహనీయుల యొక్క జీవిత చరిత్రని తెలుపుతానని చెప్పి ముందుకు వచ్చినందుకు ఆమెకు, ఆమె తల్లికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఈరోజు ఒకరి నుంచి వందల మందిగా తయారయ్యేది. డోన్ పట్టణంలో జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాలలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరక్క గారు ఒక అమ్మవారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పా ఏర్పాటులో అక్కడి హెచ్ఎం గారు సుబ్బారెడ్డి గారు కూడా ఆయన ఈరోజు ఆ విగ్రహం ఏర్పాటులో తన వంతు సహకారాన్ని అందించినందుకు ఆమెకు ఆయన కూడా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి నైపుణ్యత కలిగిన విద్యార్థులకు ప్రభుత్వం కూడా చేయూతనివ్వాలి, వారి కుటుంబానికి కొంత ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అందించాలి. అందులో భాగంగా డోన్ మల్లికార్జున గారు కూడా వితంతు, వికలాంగ, మహిళా టైలర్లకు, ఆడ టైలర్లకు, మగ టైలర్లకు ఎంతోమందికి తాను టిడ్కో గృహాలలో తాను ఆ గృహాల విషయంలో వాళ్లకు లబ్ధి పొందే విధంగా ప్రయత్నం చేసినందుకు ఆయనకు కూడా మేము మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇటువంటి చైతన్య కార్యక్రమాలను అందరూ కూడా అందియాలని చెప్పి, అందులో భాగంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు అంబేద్కర్ గారి గురువు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలము రాజ్యాంగ ఫలాలను అందుకుంటున్నామంటే, రిజర్వేషన్లను అందుకుంటున్నామంటే, విద్యను అందుకుంటున్నామంటే, స్కాలర్షిప్లను అందుకుంటున్నామంటే బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశీర్వాదమే, ఆయన ఆశీస్సులు ఈ అమ్మాయికి ఉండాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని ఎంఆర్పిఎస్ నాయకులు భూమా నాగన్న గారు ఆ చిత్రపటాన్ని అందించడం జరిగింది. ఆయనకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇటువంటి విద్యార్థుల నుంచి మహనీయుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకోవడంలో ఎంతో ఇది ఉంది. కనుక ఈ సందర్భంగా టీచర్స్గా వ్యవహరించిన చాముండేశ్వరి గారికి, తర్వాత జై మనోజ్ గారికి, తర్వాత కార్తీక మాసంలో అన్నదాన కార్యక్రమానికి కాల్వ ఓం నారాయణ గారు ముప్పై రోజుల పాటు చమురుని, దీపపు ఒత్తులను, ఆ ప్రమిదలను అంద అన్నీ అందించి ముప్పై రోజుల పాటు ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, పద్దెనిమిది సంవత్సరాల నుండి శివాలయంలో ప్రతిరోజు నిత్యము దీపారాధన చేస్తున్న గుండెపోగు హరిజన సుభద్ర గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పద్దెనిమిది ఏళ్ళ నుంచి అమ్మాయి తన జీవితం అంతా కుమారిగా ఈరోజు ఈ యొక్క అమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రతిరోజు నిత్యం ఉత్తమ భక్తురాలుగా ఆమె పెంపొందించినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో పున్నమి రోజు అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్న లక్ష్మీ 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 ప్రసన్న గారికి కూడా లక్ష్మీ ప్రసన్న గారికి, మంగళ సుశీలమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు శ్రీ లక్ష్మీ లక్ష్మీ ప్రసన్న గారికి, మంగళ సుశీలమ్మ గారికి, మేఘల రంగనాథ్ గారికి, మా బోయ నాగభూషణం గారికి, కటిక సురేశ్రావు గారికి, అందరికీ పేరు పేరున మంగళి కల్సట్ల రంగన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.